మళ్ళా చంద్రబాబు నాయుడు పాలన వచ్చింది మళ్ళా ఇదే చూస్తూ ఉన్నాం ఈరోజు ఇరవై రెండు నెలలు అయిపోయింది స్కూళ్ళు తెరిచినాయి పిల్లలు పోతా ఉన్నారు కనీసం జగనే ఉండి ఉంటే కనీసం అమ్మఒడి కింద పదహైదు వేలు ఈ పాటికి జగన్ ఉంటే వేసి ఉండేవాడు ఆ పదహైదు వేలు బాయా ఈయన నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు అని ఇస్తానని చెప్పి అది బాయా వ్యవసాయ పనులు బొమ్మరంగా సాగుతూ ఉన్నాయి జగనే ఉండి ఉంటే రైతు భరోసా కింద పదమూడు వేల వందలు చేతిలో పడేది జగనే ఉండి ఉంటే చంద్రబాబు వచ్చాడు ఇరవై వేలు ఇస్తానన్నాడు ఆ పదమూడు వేల వందలు బాయా ఆ ఇరవై వేలు బాయా ఈరోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితి జగనే ఉండి ఉంటే పెద్ద చదువులు చదువుతూ ఉన్న పిల్లలందరికీ పూర్తి ఫీజు రీఎంబర్స్మెంట్ కింద ప్రతి త్రైమాసికం అయిపోతూనే ప్రతి మూడు నెలలకు ఒకసారి ఆ మూడు నెలలు అయిపోయిన వెంటనే ఫీజులు ఫీజులు జమ అయ్యేవి ఇప్పుడు జనవరి ఫిబ్రవరి మార్చి త్రైమాసికానికి సంబంధించి ఫీజులు ఫీజులు ఎగిరిపోయినాయి మామూలుగా జగనే ఉండుంటే మేలో పడి ఉండేటివి అది బాగా ఆ పిల్లలు పొద్దున ఇంజనీరింగ్ కా ఇంజనీరింగ్ చదువుతున్న పిల్లలు డిగ్రీ చదువుతూ ఉన్న పిల్లలు వీళ్ళందరికీ ఫీజులు కట్టడానికి ఫీజులు కూడా చెల్లించలేని పరిస్థితిలో ఆ పిల్లలు బళ్ళకు పోతూ ఉన్నారు కాలేజీలకు పోతూ ఉన్నారు కాలేజీలు ఆ పిల్లలందరినీ కూడా నువ్వు ఫీజులు కట్టకపోతే కాలేజీలో టీసీ తీసుకుని వెళ్ళిపోమని చెప్తా ఉన్నారు వసద్ దీవెన ఎగిరిపాయి ఏప్రిల్లో జగన్ ఏమి ఉండి కింద ప్రతి తల్లికి సహాయం అందేది ఆ పిల్లాడు చదువుల కోసం అది ఎగిరిపాయి పొదుపు సంఘాలకు చెల్లెమలకి అందరికీ ఏప్రిల్లో సున్నా వడ్డీ డబ్బులు పడేటివి అది ఎగిరిపోయి నేను చెప్పేది ఒకటే చెప్తా ఉండి ఏదైనా కూడా మోసం అబద్ధాలు అధర్మంతో చేసే ఏ పాలనైనా కూడా ఎక్కువ రోజులు ఉండదు మనం చేసింది ఏదైనా కూడా ఈరోజు తలెత్తుకొని పోగలుగుతాం తలెత్తుకొని గర్వంగా ప్రతి ఇంటికి పోగలుగుతాం ఏదైనా కానీ మాట చెప్పాం మాట చెప్పింది జగన్ కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో చేసినాము అని చెప్పి గర్వంగా తలెత్తుకొని పోగలుగుతాం అది మనకున్న సర్టిఫికెట్ కానీ ఇదే చంద్రబాబు నాయుడు మనుషులు చంద్రబాబు నాయుడుకు సంబంధించిన లీడర్లు చంద్రబాబు నాయుడు సంబంధించిన ఎంపీటీసీలు చంద్రబాబు నాయుడుకు సంబంధించిన జెడ్పీటీసీలు ప్రజల్లోకి పోగలుగుతారా ప్రజలేకి వాళ్ళు పోతే ఏమైందయా సూపర్ సిక్స్ ఏమైందయా సూపర్ టెన్లు ఏమైందయ్యా నువ్వు ఇచ్చిన మాటలు అని చెప్పి అడిగితే సమాధానం చెప్పుకోలేని పరిస్థితుల్లోనే తన మొత్తం క్యాడర్ కూడా అయిపోతుందా అది వాళ్ళకు మనకు ఉన్న తేడా